నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
congress party అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షలు రుణమాఫీ అన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరికి ఇచ్చిన పాపాన పోలేదని మాజీ ఎమ్మెల్యే గంపా గోవర్ధన్ అన్నారు. ఎల్ఆర్ఎస్ కట్టవద్దని చెప్పిన congress నాయకులు ఇప్పుడు ప్రజలపై 20,000 కోట్ల రూపాయల భారం మోపబోతున్నారని అన్నారు. ఎలాంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ధర్నాలో మాజీ ఎమ్మెల్యే గంపా గోవర్ధన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జాహ్నవి, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ముజీబుద్దీన్, పార్టీ కార్యకర్తల నాయకులు పాల్గొన్నారు.
నేను అడుగుతా ఉన్నాను, కరెంటు పరిస్థితి ఏ విధంగా పోతుందో మనం గ్రామాలలో చూస్తా ఉన్నాం. ఇవాళ మొదలైంది మార్చి నెలకే ఈ రకంగా కరెంటు ప్రాబ్లం స్టార్ట్ అయింది. రైతు బంధు రావట్లేదు, పెన్షన్స్ ఇవ్వట్లేదు, చాలా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ మన అధికారంలో రాకముందు congress party ఏం చెప్పింది? ఇందాక మిత్రులు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గాని కోమటిరెడ్డి అయితే డైరెక్ట్ హైకోర్టుకు పోయి ఎల్ఆర్ఎస్ ఫీజు ఉండొద్దు అని హైకోర్టులో కేసేసిండు. ఇలా ఆయనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవ్వరు కూడా ఒక్క పైసా కట్టొద్దు అని చెప్పిండు. ఇక బట్టి ఈ రోజు ఉత్తమ్ అయిపోయిన తర్వాత ఈ రోజు ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారు ఏం చెప్పిండు? ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు పేద ప్రజల, మధ్య తరగతి ప్రజల యొక్క రక్త మాంసాలు పీల్చి ఎల్ఆర్ఎస్ ఫీజు వసూలు చేస్తుందని ఆ రోజు చెప్పిండు.
మీరు ఎవ్వరు ఇందాక మీరు సెల్ ఫోన్ లో పెట్టింది విన్నారు ఆయన మన్న మాటలు. ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కట్టబాకండి, మీకు మేము పూర్తిగా మాఫీ చేస్తున్నామని చెప్పిండు. ఇవాళ నువ్వే ఆర్థిక మంత్రివి, ఇవాళ 20,000 కోట్ల రూపాయలు పేద ప్రజల మీద, మధ్య తరగతి ప్రజల మీద ఏ విధంగా భారం వేస్తున్నారు? దీనికి సమాధానం చెప్పాలి. వెంటనే ఈ ధర్నా సందర్భంగా ఎల్ఆర్ఎస్ లు ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా రెగ్యులరైజ్ చేయాలని ఈ ధర్నా డిమాండ్ చేస్తుంది. అదే విధంగా మీరిచ్చిన హామీలను ఇందాక మిత్రులు చెప్తున్నారు, 421 కాదు, 2 కాదు, మొత్తం కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో 420 హామీలు ఇచ్చిండ్రు. అది యాదృచ్ఛికంగా 420 అని అంటాం మనం, 420 అని, అదే అంకె పెట్టుకున్నారు. అలా బుక్ ప్రింట్ చేసిండ్రు. 420 హామీలలో ఇవాళ ముఖ్యమైనవే చేయలేకపోతుండ్రు 3 నెలల్లో. ఇక భవిష్యత్తులో ఏం చేస్తారో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, రాష్ట్ర వ్యాప్తం ధర్నా చూసైనా పేద ప్రజల మీద, మధ్య తరగతి ప్రజల మీద తక్కువ తక్కువ 1,00,000 రూపాయలు కట్టాలి. ఇంకా ఎక్కువ ఉంటే దాన్ని 1,00,000 పైన కట్టాల్సి వస్తుంది. ఇలా మన కామారెడ్డి మున్సిపాలిటీలోనే గ్రామాలలో ఉన్నాయి. ఒక కామారెడ్డి మున్సిపాలిటీని 17,500 అప్లికేషన్స్ వచ్చినాయి. ఇలా ఎన్ని వేల రూపాయలు వస్తాయి ప్రభుత్వానికి ఆలోచన చేయండి.